మీరు ఇప్పుడు చూస్తుంది అత్యంత శక్తివంతమైన మన హైదరాబాదులో ఉన్న pochamma thalli దేవాలయం. ఈ దేవాలయాన్ని గట్టు పోచమ్మ తల్లిగా భక్తులు పిలుచుకోవటం జరుగుతుంది. ఇది షేక్పేట్ అనే గ్రామంలో ఉంది. ఈ గ్రామస్తులందరూ కూడా ఈ అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి పూజలు నిర్వహించడం జరుగుతుంది. హైదరాబాద్లో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాలు నిర్వహిస్తారు. కానీ ఈ దేవాలయంలో మాత్రం 2 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారికి బోనాలు నిర్వహించడం జరుగుతుంది. గర్భాలయంలో అమ్మవారి మూర్తిని మీరు ఇప్పుడు చూస్తుంది. అత్యంత శక్తివంతమైన దేవతామూర్తిగా గ్రామస్తులు మరియు చుట్టుపక్కల ఉన్న ప్రజలు భావించడం జరుగుతుంది. దేవతా సర్పం కూడా ఈ దేవాలయంలో సంచరించడం జరుగుతుంది. వందల మంది భక్తులు ఆ సర్పాన్ని చూడటం కూడా జరిగింది. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ రంధ్రం గుండానే ఆ దేవతా సర్పం బయటకు వచ్చి భక్తులకు దర్శనం ఇవ్వటం జరిగింది. ఇంత అద్భుతమైన దేవాలయాన్ని ఫుల్ వీడియో మీరు చూడాలంటే Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంది. Please watch it. Like and share, subscribe my YouTube channel. మీరు ఇప్పుడు చూస్తుంది అత్యంత శక్తి.